Audio Jungle.
వెంటనే ఒక బయట తీసుకుంటానా? ఆలేరు నల్లగొండ బస్సును వెంటనే, ఆలేరు నల్లగొండ బస్సును వెంటనే. ఈరోజు మన రాస్తారోక కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో మా మోటకొండూరు మండలానికి నల్గొండ నుండి వయా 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 వలిగొండ, కదిరేనిగూడెం, చాడ, వట్టూరు, మోటకొండూరు మీదకి వెళ్ళి ఆలేరు నియోజకవర్గానికి బస్సు నడిచేది. అది కొద్ది రోజుల వరకే నడవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మారుమూల మా మోటకొండూరు మండలానికి వెళ్ళడంలో చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు మరియు రెవెన్యూ పనులు కానీ మరి మండల ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో పనులకు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అది గతంలో ఈ బస్సును తొలగించడం జరిగింది. దీన్ని మళ్ళీ పునర్ప్రారంభించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సౌకర్యం దృష్టిలో ఉంచుకొని మరి ఈ బస్సును కూడా మరి నల్గొండ నుండి వయా మోటకొండూరు టు ఆలేరు వరకు ఈ బస్సును కొనసాగించాలని ఈ రోజు మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల దృష్టిని వాళ్ళ సౌకర్యార్థము ఉన్న బస్సును తొలగించడం జరుగుతుంది. ఎందుకంటే మహాలక్ష్మి పేరుతో గ్రామాలలో ఉన్నటువంటి పేద ప్రజల ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు అనే నినాదంతో ఇలా పల్లె వెలుగు అనే బస్సులను తొలగించడం జరుగుతుంది ప్రభుత్వము. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మాకు మోటకొండూరు మండలము ఎలాంటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది అవుతున్నది. మరి ప్రైవేటు వ్యక్తులు ప్రైవేటు వాహనాలలో మరి ఆటోలు కట్టుకొని ఎండిఓ, ఎంఆర్ఓ ఆఫీసులు పోవడం జరుగుతుంది. దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని స్థానికంగా ఉన్నటువంటి డిఎం గారు కానీ, మేము ఆర్ఎం గారు కానీ గతంలో విన్నవించినాము. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కూడా ఇదొకసారి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మళ్ళొకసారి మేము బస్సులు లేవనడం అని కుంటి సాకులు చెప్తూ దీన్ని ఏదో కప్పిపుచ్చడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మన కదిరేనిగూడెం, నాంచేర్పేట, ముత్తిరెడ్డిగూడెం, చాడ, చందపల్లి, ఇక్కడ చామాపూర్ ఉన్నటువంటి గ్రామాలకు సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఎందుకంటే ఇక్కడ సోమవారం చెరువుకట్టు భక్తులు ఎక్కువగా ఉన్నారు. మరి ఇక్కడ నుంచి మోత్కూరు, మరి ఆత్మకూరు ఉన్నటువంటి భక్తులు కూడా ఇక్కడ వచ్చి మన వలిగొండ బస్సును అప్పుడు భక్తులు మన చెరువుగట్టుకు ప్రయాణం చేసేది. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చుట్టూ తిరగడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని, అంటే రేపు ఆలోచన విధానంతో, ఎందుకంటే భవిష్యత్తు ఆలోచన విధానంతో దీన్ని దృష్టిలో ఉంచుకొని బస్సును నడపాలని, కొనసాగించాలని మేము ఈరోజు మన మోటకొండూరు మండలం ఎంఆర్ఎఫ్పిఎస్
మిత్రులందరికీ జై భీములు తెలియజేస్తూ, ఇవాళ ముత్తిరెడ్డిగూడెం చాడ హైవే పైన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రజలకు రవాణా సౌకర్యం కల్పించాలి. రవాణా సౌకర్యం కల్పిస్తే అభివృద్ధి అనేది జరుగుతుంది. దానికి అలాగే చదువుకునే విద్యార్థులు చదువుకోవడానికి కాలేజీలకు వెళ్ళాలంటే ఈజీ అవుతుంది. లేని యెడల తన తల్లిదండ్రులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరో వచ్చి తీసుకొని రావాల్సిన ఇన్ని కష్టాలు అవుతూ ఉన్నాయి. అలాగే మండలానికి కానీ, నియోజకవర్గానికి కానీ, అలాగే పాత జిల్లా మా నల్గొండ జిల్లా, దానికి ఇంకా మాకు సత్సంబంధాలు ఉన్నాయి. వీటన్నిటిని మేము వెళ్ళాలంటే ఖచ్చితంగా రవాణా సౌకర్యం ఉండాలి, ఖచ్చితంగా బస్సును వేయించాలి. బస్సులు లేవు అంటే మీ ఇంటికాడ పెట్టుకుంటున్నావా డిఎం గారు? లేకపోతే ఇప్పుడు మేము అడుగుతున్నప్పుడే బస్సులు కరువు అయినాయా? ఏం చేసినావు మరి? స్క్రాప్ చేసినావా? దీన్ని ఏమన్నా ఇంకా అవినీతి చేసినావా అనే డౌట్ మాకు వస్తూ ఉన్నది. ఖచ్చితంగా మీరు దేడుషార్ బంద్ చేసి ఈ ప్రజలకు రవాణా సౌకర్యాన్ని కల్పించి ఈ ప్రజల యొక్క అసౌకర్యాన్ని తీర్చాలి. ఖచ్చితంగా పనులు అయ్యే విధంగా మండల కేంద్రానికి వెళ్ళాలన్నా, నియోజకవర్గ కేంద్రానికి వెళ్ళాలన్నా, అలాగే కాలేజీలకు వెళ్ళాలన్నా, ఇక్కడ చిన్న చిన్న మార్కెట్ వాణిజ్య పనులు ఉన్నాయి, వాటికి వెళ్ళాలన్నా, ఒలిగొండకు వెళ్ళాలన్నా ఈ బస్సు అవసరం కనుక, అలాగే వృద్ధులు, మహిళలు, చేతగాని ప్రతి ఒక్క మనిషికైనా.
హలో, నమస్కారం. నా పేరు బురానుద్దీన్. మాకు ఆలేరు నుండి నల్గొండకు బస్సు సౌకర్యం కల్పించాలని, మాకు మండలంలో, మోటకొండూరు మండలంలో పోవాలన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం.
మాట్లాడాలి. ముటకొండూరుకు ఇంత ముందుకు పోయినాము మేము. బస్సు నడిచింది నల్లగొండ నుంచి ముటకొండూరుకు, ఆలేరుకు. మాకు ఇప్పుడు కూడా దయచేసి ముటకొండూరుకు బస్సు వేయాలి. మేము కూరగాయలు పోవాలన్నా, మోటకొండూరు పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా ఇబ్బందిగా ఉంది. దయచేసి మాకు ఒక బస్సు వేయాలి.
మూటకొండూరుకి బస్సులు సౌకర్యం లేవు. మాకు మోటకొండూరు పోవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు 500 అడుగుతుర్రు ఆటో కావాలంటే. మాకు నల్లగొండకు, జనగాము, ఆలేరు బస్సు వాడాలి. చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయితే 500 అడుగుతుర్రు మండలానికి పోవాలంటే. 500కు పోవాలని ఇబ్బంది ఉంది మాకు. మండలానికి పోవాలంటే, బుడకొండూరు పోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. మాకు బస్సు సౌకర్యం కావాలి.